ఈ రోజుల్లో రామునితో పోల్చుకునే అబ్బాయిలు, సీతతో పోల్చుకునే అమ్మాయిలు ఉన్నారు. కానీ వనవాసం వెళ్తావా అంటే ఒప్పుకునే అబ్బాయిలు, అగ్నిలో దూకుతావా అంటే వినే అమ్మాయిలు ఉండరు. మంచి క్యారెక్టర్ అంటే ఒకరితో పోల్చుకుంటే రాదు, అది మనం చేసే పనిని బట్టి అదే వస్తుంది. ఒక్కోసారి మనసులోని బాధ పోవడానికి ఏ మందు పనిచేయకపోవచ్చు. కానీ మనసుకు నచ్చిన వాళ్ళు కాసేపు ప్రేమగా మనతో మాట్లాడితే చాలు, ఎంతటి బాధైనా మర్చిపోవచ్చు. చూడు, ఎవ్వరినీ మన అని ఎప్పుడు అనుకోవద్దు. మన ఇష్టాన్ని మన కష్టాన్ని వినలేని వాళ్ళు మన వాళ్ళు ఎలా అవుతారు? నాతో మాట్లాడడం నీకు ఇష్టం లేదని తెలిసాక కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ నీతో మాట్లాడడానికి నేను ట్రై చేయను. చూడు, ఓపిక ఉన్నవాడు ఓడిపోవడం జరగదు, ఓపిక లేనివాడు గెలవడం జరగదు. కష్టం లేని సంపాదన నిలకడగా ఉండదు. అలాగే కష్టపడి సంపాదించింది ఎప్పటికీ వదిలి వెళ్ళదు.